హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన యొక్క ఫిలిం న్యూస్లో నందమూరి మోక్షజ్ఞ పక్కన నటించబోయేటటువంటి హీరోయిన్ ఎవరు అన్న అంశాన్ని మీ ముందుంచబోతున్నాను. ఇప్పటికే నందమూరి మోక్షజ్ఞ సినీ రంగ ప్రవేశం చేస్తున్నట్లు, దానికి సంబంధించినటువంటి ఫోటో షూట్ కూడా తీసినట్లు, దానికి సంబంధించిన ఫోటోలను కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న సంగతి మనందరికీ తెలుసు. ఒక్కొక్క ఫోటోలు చూస్తుంటే నందమూరి మోక్షజ్ఞలో అదిరిపోయేటటువంటి గ్లామర్ కనిపిస్తూనే ఉన్నాయి. ప్రస్తుతం మాత్రం సోషల్ మీడియాలో నందమూరి మోక్షజ్ఞ పక్కన శ్రీలీలే నటించబోతున్నారన్న వార్తలు మాత్రం గుప్పున వైరల్ అయిపోయాయి. గతంలో నందమూరి బాలకృష్ణ భగవంత్ కేసరి చిత్రం యొక్క రీ రిలీజ్ ఈవెంట్లో మా కుమారుడి పక్కన నువ్వు హీరోయిన్గా నటించాలి అన్న బాలకృష్ణ యొక్క మాటతో ఇది వాస్తవమే అని కూడా స్పష్టంగా తెలుస్తున్నది. నందమూరి మోక్షజ్ఞ మరియు శ్రీలీల ఇద్దరు ఏ యంగులో ఉండటం వలన స్టెప్పులు అదరకొడతారని, ప్రతి పాటకు కూడా అదిరిపోయే స్టెప్పులు వేస్తారని స్పష్టంగా తెలుస్తున్నది. ఏది ఏమైనా నందమూరి మోక్షజ్ఞ పక్కన శ్రీలీల హీరోయిన్గా నటించటం ఖాయమని కూడా స్పష్టంగా తెలుస్తున్నది. ఈ చిత్రం యొక్క పూజా కార్యక్రమాలన్నీ కూడా వచ్చే నెల ఆగస్టు 16వ తేదీన జరగబోతున్నాయని కూడా తెలుస్తున్నది. అయితే రెగ్యులర్ షూటింగ్ మాత్రం అక్టోబర్ నుంచి ప్రారంభం కాబోతుందని మాత్రం వార్తలు వస్తున్నాయి. ఏది ఏమైనా అధికార ప్రకటన వస్తేనే స్పష్టంగా ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. ఆ విషయాన్ని కూడా 2-3 రోజుల్లో అధికారికంగా ప్రకటించబోతున్నారు. ఇక నందమూరి అభిమానులందరికీ పండగ అని చెప్పాలి. ఓ పక్కన నందమూరి బాలకృష్ణ యొక్క NBK 109 shooting జరుగుతుంటే, మరో ప్రక్క కుమారుడు యొక్క ఆదిత్య 999 మ్యాక్స్, అది కూడా మన ప్రశాంత్ వర్మతో డైరెక్షన్లో ప్రేక్షకుల ముందుకు రాబోతుందంటే ఇక బాక్సు బద్దలే అని చెప్పేయాలి. మరి కొన్ని రోజులు వెయిట్ చేసి చూద్దాం. ఆగస్టు నుంచి మనందరికీ పండగే అని చెప్పేద్దాం.